హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఈ బెండకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా, నిగనిగలాడుతూ ఫ్రెష్గా, అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇవి ఎక్కడివి అని అనుకుంటున్నారా? నేను మార్కెట్లో కొనలేదండి, మా చెట్టు కాయలు అవి. అందుకే ఇవాళ హ్యాపీగా ఉన్నాను అనమాట. మొదటిసారిగా మాకు చెట్టుకి బెండకాయలు వచ్చినాయి. అవి తీసుకొచ్చేసి నేను ఇట్లా కట్ చేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఈ బెండకాయ ఫ్రై చాలామందికి కుదరదు అనమాట, కానీ నాకు మాత్రం చాలా చాలా బాగా కుదిరిద్ది. ఇంట్లో బాగా తింటారు, బాగా ఇష్టంగా తింటారనమాట ఈ బెండకాయలను అయితే. అందుకనేసి ఇవాళ మీకు వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో ప్లీజ్ అండి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సరే ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. బెండకాయలు అయితే కట్ చేసేసాను అనమాట. 4-5 ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట. అందులోకి వేరుశనగ పప్పు, శనగ పుట్నాల పప్పు తీసేసుకున్నాను అనమాట. అవి కొంచెం ఇవి కొంచెం తీసేసుకొని వేగిస్తున్నాను. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేగించాను కదా, తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఇవి కూడా వేసేసి వేగిస్తున్నాను అనమాట. దీంట్లోకి మళ్ళీ కొంచెం ఇవి ఏగనిచ్చి బాగా తర్వాత చూడండి ధనియాలు కొన్ని తీసుకున్నాను అనమాట, జీలకర్ర కొంత తీసుకున్నాను. అలాగా కొంచెం ఏగనివ్వాలన్నమాట. ఏగనిచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని చల్లగా పోయిన తర్వాత మిక్సీకి పెట్టాలి. కొంచెం ఉప్పు, చిన్నుల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేస్తే అయిపోయిద్ది అనమాట. ఇది నెక్స్ట్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను అనమాట. ప్లీజ్ అండి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదే బండెట్లో ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసాను, ఎండుమిర్చి వేసాను, చిన్నుల్లిపాయలు ఇరగదీసి వేసేసాను అనమాట. నెక్స్ట్ వేరుశనగ పప్పులు వేసాను అనమాట. అంటే వేరుశనగ పప్పులు వేస్తుంటే బాగుంటుంది. మనం అంటే ఫ్రై కదా, తినేటప్పుడు పల్లీలు కానీ అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బెండకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, అవి మొత్తం వేసేసి ఇట్లా కలిపెట్టి వేస్తున్నాను. బాగా ఇట్లా కలిపెట్టి వేసేయాలన్నమాట. ఆయిల్ అంతా దబ్బలకి పట్టేలాగా కలిపెట్టాలన్నమాట. ఇలా కలిపెట్టి వేసేసిన తర్వాత నెక్స్ట్ మనకి సాల్ట్ అంటే దబ్బలు తొందరగా ఉడకడానికి సాల్ట్ వేయాలన్నమాట. సాల్ట్ వేసేసి కొంచెం కలబెట్టి వేసేసుకొని కొంచెం అంటే మంట చిన్నగా పెట్టేసుకొని చేస్తా అంటే వేగిస్తూ ఉంటే త్వరగా ఎగుతాయి అనమాట. నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కదా, నాకు చాలా చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. మీరు కానీ నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను అనమాట. నాకు కొంచెం మీరు ప్రతి ఒక్కళ్ళు చూసే వాళ్ళందరూ ఇట్లా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి మిక్సీకి పట్టేసుకొని వచ్చేసాను. ఆ లోపల ఇది వేగినాయి, ఇంకొంచెం వేగనిద్దామన్నమాట.
ఇలాగా కొంచెం వేగిన తర్వాత మనకి బెండకాయలు కదండి, జోము ఉంటుంది కదా, అది బాండలి అంటుకుంటుంది. అట్లా అంటుకోకుండా ఆనియన్ కట్ చేస్తున్నాను. ఆనియన్ కట్ చేసి సన్నగా వేసేస్తున్నాను అనమాట. ఈ ఆనియన్ వేయడం వలన ఏంటంటే బెండకాయలు ఎప్పుడు ఆ అడుగు అంటుకోదు. ఏంటంటే ఏదన్నా జిగురు ఉంది అని అంటే మాత్రం అడుగునే ఉంటుంది, తర్వాత అది కూరలో కూడా రాదనమాట. అందుకే నేను లాస్ట్లో ఆనియన్ వేస్తానమాట. వేగిన తర్వాత ఆనియన్ కూడా వేగిన తర్వాత పసుపు వేసేసి ఇట్లా కలిపెట్టి వేస్తున్నాను అనమాట. చూడండి ఎలా వచ్చేసింది. ఇలా కలిపెట్టి వేసేసరికి అసలు ఏంటంటే దెబ్బ అసలు ఇరగలేదు చూడండి, ఎక్కడా అసలు చిదురు అనేది అవ్వలేదు. తర్వాత ముందుగా మీకు చూపించాను కదా మిక్సీ పట్టాలనేసేసి వేసిన పప్పులు, పుట్నాల పప్పు, పోతే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేగించాం కదా, అది మిక్సీ పట్టేసుకొని వచ్చాను. మిక్సీ పట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి కూరలోకి సరిపడినంత పప్పుల మసాలాని వేసేస్తున్నాను అనమాట. వేసేసి కలిపెట్టి వేసేసి ఇంకా కరేపాకు ఉంటే కరేపాకు, లేకపోతే నెక్స్ట్ మనకి కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఉంటే వేసేసుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయింది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. కూర అయితే మాత్రం మా ఇంట్లో చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ప్లీజ్ ప్లీజ్ అండి. Thank you.